Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 115వ అధ్యాయం మొదటి నుండి 8 వచనములు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునికే మహిమ కలుగునుగాక. వారి దేవుడేడి అని అన్యజనులెందుకు చెప్పుకుందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు. వాటికి నోరుండియు పలకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండియు ముట్టుకొనవు, పాదములుండియు నడవవు, గొంతుకతో మాటలాడవు. వాటిని చేయువారును వాటి యందు నమ్మికుంచు వారందును వాటి వంటి వారే ఉన్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యెహోవా దేవునికి లోకజాతులు దేవుళ్లను పూజిస్తున్న విగ్రహాలకున్న తేడాను ఈ కీర్తన వర్ణిస్తూ ఉన్నది. ఆయన పరలోకంలో ఉన్నాడు, అవి భూమిపై ఉన్నాయి. ఆయన అన్నింటికి యజమాని, ఎందుకంటే అన్నిటినీ చేసినది ఆయనే. విగ్రహాలు మనుషుల చేతిలో తయారయ్యాయి. మనుషులతో సహా సృష్టిని సృష్టించినవాడు ఆయన. తన ఇష్టం వచ్చినట్లు చేస్తాడు. అవి బొత్తిగా ఏమీ చెయ్యలేవు. ఆయన్ను ఆరాధించేవారు శాశ్వతంగా దీవించబడతారు. విగ్రహాలను పూజించేవారు అవి ఎలా పనికి మాలినవో వారు కూడా అలానే దేవునికి పనికిరాని వారవుతారు. ఈ గట్టి పునాదిపై ఈ కీర్తన రచయిత ప్రజను దేవునిలో నమ్మకం ఉంచాలని, ఆయన స్తుతించాలని పురిగొల్పుతున్నాడు. దేవునికి అన్ని విషయాల్లోనూ మహిమ కలగాలని దేవుని నిజ సేవకులందరూ కోరుతారు. తమకు పేరు ప్రతిష్టలు గాని, డబ్బు గాని, హెచ్చు ఉద్యోగం గాని, మనుషుల నుంచి ఘనత గాని లభించాలని సేవ చేసేవారు దేవుని నిజ సేవకులు ఏమాత్రం కాదు. దేవుడు కృపా సత్యాలకు దేవుడు, రక్షించగలవాడు ఆయన ఒక్కడే. తన ప్రజలను సంరక్షిస్తూ, దీవిస్తూ, తనను సేవించేందుకు వారికి సామర్థ్యమిస్తూ ఉండేవాడు గనక ఆయనకే మహిమ అంతా చెందాలి. దేవుడు లేని ప్రజలు వేసే నిందలకు దేవుని నిజమైన పిల్లలంతా దుఃఖపడతారు. మనుషులు మన దేవుని చూడలేరు కాబట్టి మనకసలు దేవుడు లేడని కొందరు వ్యర్థంగా అనుకుంటారు. అయితే నిజ దేవుడు ఎక్కడ ఉండాలో అక్కడనగా పరలోకంలో ఉంటూ విశ్వాన్ని ఏలుతున్నాడు. ఆయన సంకల్పాలేవి విఫలము కావు. ఆయన ఉద్దేశాలన్నెవరూ భంగపరచలేరు. ఈ సత్యాన్ని తెలుసుకున్న బబులోను రాజైన నెబుకద్నెజరు, ఆయన పరిపాలన శాశ్వతమైనది, ఆయన రాజ్యం తరతరాలకు ఉంటుంది. ఆయన దృష్టిలో లోక ప్రజలంతా శూన్యం. పరలోకంలోని సమూహాల పట్ల, లోకంలోని జనాల పట్ల తనకిష్టం వచ్చినట్టు జరిగిస్తాడు. ఆయన చెయ్యి పట్టుకొని నువ్వు చేసేదేమిటి అనగలిగే వాడెవడు లేడు అని దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34 నుంచి 35 వచనంలో నిజ దేవుడైన యెహోవాను గూర్చి సాక్ష్యమిస్తున్నాడు. సజీవుడైన దేవుడు సందేశాలు ఇస్తాడు. విగ్రహాలు అలాంటివేమీ ఇవ్వలేవు. ఒకవేళ విగ్రహాలు అంతగా లోకప్రియం కావడానికి కారణం ఇదేనేమో. జరుగుతున్న వాటినవి చూడలేవు, వాటి గురించి ఏమీ చెప్పలేవు.
విగ్రహం ఎప్పుడు ఏ ప్రార్థన వినదు. సజీవుడైన దేవుడు ఎవరి ప్రార్థనైనా ఎప్పుడైనా వినగలడు. బొమ్మలను పూజించేవారు తమ బొమ్మలాగే అయిపోతారు. దైవ సందేశాలు వినిపించలేకపోతారు. ఆయన సత్తాన్ని గ్రహించలేకపోతారు. దేవుని స్వరాన్ని వినలేకపోతారు. దేవుని సేవ ఏమి చేయలేకపోతారు. విగ్రహాలకేమీ లేనట్టుగానే ఆధ్యాత్మిక జ్ఞానం, సామర్థ్యం వారికేమీ ఉండవు. దేవుని మహాఘనతను బట్టి ఆలోచిస్తే ఆయనకు ప్రతినిధిగా ఉండాలన్న ఉద్దేశంతో ఏదైనా విగ్రహాన్ని తయారు చేయబూనుకోవడం ఎంత తెలివి తక్కువ పనో అర్థం చేసుకోవాలి. దేవునికి ప్రతినిధిగా ఉండటానికి దేవుని పోలికలో ఉన్నవాడొకడు ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు ప్రభు. దేవుడు ప్రేమయే ఉన్నాడు అని యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం సెలవిస్తున్నది. ఆ ప్రేమే యేసుక్రీస్తు రూపంలో ఈ భూమి మీదికి వచ్చాడు. దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసెను, అంధకారము నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గురించిన జ్ఞానం యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయంలో ప్రకాశించెను అని అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచున్నాడు. అవిశ్వాసులైన అనేక మంది నిజ దేవుడైన యేసయ్యను తెలుసుకున్నటకు వారి మనోనేత్రంలో తెరవబడులాగున మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. తండ్రి, ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడు అని మేము నమ్ముచుంటున్నాం. అందుకనే ప్రభా, నేను స్తుతిస్తున్నాం, నేను ఘనపరుస్తున్నాం, నీకే సమస్త స్తుతి మహిమ ఘనత చెల్లిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. నీ కృపా సత్యములను బట్టి నీ నామానికే మహిమ కలుగునుగాకని పలుకుతుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవునైనా ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రినైనా అన్ని జనులు తండ్రి రాయిని, రప్పను, కర్రను, మొద్దును ఆకారాలుగా చేసుకుని పూజిస్తున్నవారు ఇదిగో ఇవే మా దేవుళ్ళు అంటున్నారు. అయ్యా తండ్రినైనా ఇదిగో నిన్ను ఆరాధిస్తున్నా మమ్మలను అయ్యా తండ్రి అయినా మీ దేవుడు ఎక్కడున్నాడని పలుకుతూ ఉంటే అయ్యా ఆకాశమందున్న నిన్ను చూపిస్తున్నాం. అవును ప్రభా తండ్రి, సమస్తం జరిగిస్తున్నవాడు నీవేనని నీ గురించి చెబుతున్నాం తండ్రి, నీకు స్తోత్రములు. అవే తండ్రినైనా తలతలా మెరిసే బంగారులాగా వెండిలాగా తండ్రి మనుషులు తయారు చేసుకున్న బొమ్మలు తండ్రి అవి దేవుళ్ళు అనుకుంటూ బ్రతుకుతున్నారు. అయ్యా, వాటికైతే నోరుండి కూడా పలకవు తండ్రి, కన్నులుండి కూడా చూడవు, చెవులుండి కూడా వినవు, ముక్కులుండి కూడా వాసన చూడవు. నీవైతే అయ్యా తండ్రినైనా ఇదిగో మేము తండ్రి అని పిలవగానే నా కుమారుడు అని జవాబిచ్చే దేవుడు తండ్రి. సమస్తాన్ని తండ్రి మీ ఆపదలో కష్టాల్లో ఉంటే చూస్తూ మౌనంగా ఉండే దేవుడు కాదు నాయనా. నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మేము ఎక్కడ ఉన్నను ప్రభా తండ్రి నువ్వు అక్కడ మాతో ఉంటున్నావు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఇదిగో నైనా తండ్రి నైనా ఇదిగో విగ్రహాలను నమ్మిన వారు వారి వంటి వారే ఉన్నారు, కానీ మమ్మల్ని అయితే తండ్రి నువ్వు సజీవుడైన దేవుడు కాబట్టి మమ్మల్ని సజీవ లెక్కలోనే ఉంచుతున్నావు తండ్రి. నీకు వందనాలు స్తోత్రం. ఏమి రుణం తీర్చుకోగలం? ఎంత గొప్ప దేవుడిగా నీవు మాకు కనపరుచుకొని మా జీవితాలను మార్చి మా బ్రతుకులలో వెలుగు నింపినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజ దేవుడైన నిన్ను గురించిన సత్యాన్ని మాకు బయలుపరిచి మా ఆత్మీయ నేత్రాలు మనోనేత్రాలు తెరిచినందు బట్టి నీకు స్తోత్రాలు. ఈ లోకంలో అనేక మంది మనోనేత్రాలు తెరవబడాలి, నిజ దేవుడు అయిన నిన్ను తెలుసుకోవాలి, అనేక కనులు ప్రభా నిన్ను చూడాలని మేము ఆశపడుతున్నాం తండ్రి. మేము వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, కృప చూపించమని అడుగుచుంటున్నాం. విరిగి నలిగిన హృదయంలో లక్ష్య పెట్టువాడా నీకు వందనాలు స్తోత్రాలు. ఎంతోమంది తమ యొక్క బాధల కారణంగా, తమకొచ్చిన కష్టాల కారణంగా, అవమానాలు, నిందలు అయా తండ్రినైనా వాటి నుండి తండ్రి బయటపడలేక తండ్రి ప్రతి దినం తండ్రి ఎంతో వేదన పడుతూ కన్నీరు కారుస్తున్న బిడ్డలకు అభయమిచ్చే దేవుడు, వారిని కాపాడి అయా తండ్రి వారి అవమానాన్ని నిందను అయా తండ్రి అయిన కీర్తిగా మార్చే దేవుడు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, బలహీనులను బలపరిచే దేవుడు, ఆకాశమందు నీవు తప్ప వేరే దేవుడు లేడు అని మేము నమ్ముచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా ఇదిగో ప్రభా తండ్రి ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ కష్టాలు నష్టాలు ఉన్నాయి వాటన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి బలహీనులను బలపరచమని అడుగుచున్నాం తండ్రి. దిక్కులేని వారి విధానాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా. నీకు వందనాలు స్తోత్రములు. బార్డర్లో ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా తన్ని ప్రాణాలు కోల్పోతున్నారు తండ్రి నైనా భయంకరమైన చలిలో ఉంటున్నారు అయా తన భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీనైనా దేశ సంరక్షణే బాధ్యత తీసుకున్నట్టుండే వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే రైతులు జ్ఞాపకం చేసుకొని చక్కని పంట పొలాలు పండులాగున వారి జీవితాలలో తండ్రి వెలుగు నింపమడుగుచున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రి భయంకరమైన పరిస్థితులయ్యా, అప్పులు కట్టలేక అల్లాడిపోతున్న ప్రజలుంటున్నారు, జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా కోత విస్తారంగా ఉంది నాయన, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి.
దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. అలాగే అనేక వ్యసనాల కారణంగా తండ్రి చెడు మార్గం పట్టిన వారిని విడిపించమని, ఆ భయంకర దురాత్మ శక్తుల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. అలాగే ప్రభు అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డల జ్ఞాపకం చేసుకుని ఆ సమస్యల నుంచి వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా అప్పులలో ఉన్న వారిని అప్పులని కాడిని విరగొట్టమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నాయనా. ఇదిగో ప్రభా తండ్రి నాయనా, ఇంకనూ ప్రభా బిడ్డలు ప్రభా తమ ప్రార్థన అవసరతలన్నీ కూడా కామెంట్ రూపంలో ఎవరెవరైతే తెలియజేస్తున్నారో వారందరి ప్రార్థన అవసరతలన్నిటినీ తీర్చండి. అది ఏ సమస్య అయినా ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి అయా తండ్రి. అది ఏ సమస్య అయినప్పటికీనైనా ఆ సమస్యలన్నీ కూడా గొప్ప సాక్ష్యాలుగా మారుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. కృప చూపండి, సహాయం చేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను ప్రత్యేక జ్ఞాపకం చేసుకొని పరీక్షలు చక్కగా రాయగలిగిన కృపను వారికి దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తూ ఎనపలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామములో బ్రతిమాల అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.